అష్టమి ప్రత్యేకత ఏమిటి, పూజా విధానము, కన్నయ్య జన్మ రహస్యం ఏంటో తెలుసుకుందాము. ప్రతి ఏడాది శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ప్రపంచవ్యాప్తంగా జన్మాష్టమి లేదా గోకులాష్టమి వేడుకలను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. కృష్ణాష్టమి ప్రత్యేకత, పూజా విధానము, కన్నయ్య లీలల గురించి తెలుసుకుందాము. వేణుమాధవుడు లోకానికి గురువు. గీతను బోధించిన లోకంలో ఉండే ప్రతి ఒక్కరికి దారి చూపాడు. చిన్నతనంలో కన్నయ్య అల్లరి పిడుగుల్లా చిలిపి చేష్టలతో జీవిత పరమార్థాన్ని వివరించాడు. వెన్న దొంగగా మారి గోపికలతో పాటు అందరి మనసులను దోచుకున్నాడు. అంతేకాదు, గోపబాలకుడిగా, సోదరునిగా, అసుర సంహరునిగా, ధర్మరక్షకునిగా ఎన్నో పాత్రలు పోషించాడు. కన్నయ్య ఎన్ని పాత్రలు పోషించినా అంతా లోక కళ్యాణం కోసమే. అందుకే కన్నయ్యను అందరూ బాగా ఇష్టపడతారు. కృష్ణాష్టమి వస్తుందంటే చాలు దేశవ్యాప్తంగా సందడి నెలకొంటుంది. ఈ పవిత్రమైన రోజున చిన్నారులకు కన్నయ్య రూపంలో అలంకరించి పూజిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఈ ఏడాది కృష్ణాష్టమి ఆగస్టు 26వ తేదీ సోమవారం 2024 నాడు వచ్చింది. కృష్ణుడు దేవకి వసుదేవులకు ఎనిమిదవ బిడ్డగా బహుళపక్షమి అష్టమి రోజున ఉరుములతో వర్షం పడుతున్నప్పుడు జన్మించాడు. ఆ బిడ్డే కృష్ణుడిగా యశోద వద్ద పెరుగుతాడు. కృష్ణుడి జననము, ఆయన జీవితం అంతా ఓ అద్భుతము. యుగ యుగాలుగా ఆయన తత్వము, ఆయన జీవితము మానవజాతిని విశేషంగా ప్రభావితం చేస్తుంది. ఉత్తరప్రదేశ్లోని మధురలో కృష్ణుడు జన్మించినట్లు పురాణాలు చెప్తున్నాయి. పురాణాల ప్రకారం మధురలో ఉగ్రసేనుడు ఒక ప్రముఖ యాదవరాజు. ఉగ్రసేన మహారాజు వృద్ధుడు కావడం వలన అత్యాసపరుడైన అతని కొడుకు కంసుడు తన తండ్రిని కారాగారంలో పెట్టి అధికారాన్ని చేజిక్కించుకున్నాడు. మరోవైపు కంసుడి చెల్లెలు దేవకి మరొక యాదవరాజైన వసుదేవుని వివాహం చేసుకుంటుంది. పెళ్ళైన తర్వాత కొత్త దంపతులు కంసుడు తన రథంలో తీసుకువెళ్తున్నప్పుడు ఆకాశవాణి భవిష్యత్ పలుకుతుంది. ఓ కంస, నీ చెల్లెల్ని పెళ్లి తర్వాత నువ్వు ఎంతో ఆనందంగా ఆమెను తీసుకువెళ్తున్నావు. నీ చెల్లెలికి పుట్టే ఎనిమిదవ శిశువు నిన్ను వధిస్తాడు. ఇది నీ అంతం అని చెప్తుంది. కంసుడు ఒక్కసారిగా ఉగ్రుడవుతాడు. ఓహో, ఆమె ఎనిమిదవ బిడ్డ వచ్చి నన్ను చంపుతుందా? నేను ఆమెను ఇప్పుడే చంపేస్తాను. ఆమె తన ఎనిమిదవ బిడ్డకి ఎలా జన్మిస్తుందో నేను చూస్తాను అని హుంకారిస్తాడు. అక్కడే కత్తి తీసి తన చెల్లెలి తల నరకబోతాడు. పెళ్లి కొడుకైన వసుదేవుడు కంసుని అర్థిస్తాడు. దయచేసి ఆమె ప్రాణం తీయకు. ఆమె ఎనిమిదవ సంతానమే కదా నిన్ను చంపేది. నేను మాకు పుట్టిన పిల్లలందరినీ నీకు ఇస్తాను. నువ్వు వాళ్ళను చంపవచ్చు. కానీ దయచేసి నా భార్యను వదిలిపెట్టని కంసుడితో వసుదేవుడు ఒక ఒప్పందం కుదుర్చుకుంటాడు. కానీ కంసుడు తన ప్రాణం మీద ఉన్న తీపితో చెల్లెల్ని, బావను గృహ నిర్బంధంలో ఉంచి ఎప్పుడు కాపలా ఉండేటట్లు ఏర్పాటు చేస్తాడు. మొదటి బిడ్డ పుట్టగానే కాపలా వాళ్ళు కంసుడికి ఈ వార్తను చేరవేస్తారు. ఆయన రాగానే దేవకి వసుదేవులు ఎనిమిదో సంతానమే కదా నిన్ను చంపేది, ఈ బిడ్డను ప్రాణాలతో వదిలేయమని ఏడ్చి ప్రాధేయపడతారు. కంసుడు వారి వేదనను పట్టించుకోకుండా బిడ్డను తీసుకుని కాళ్ళు పట్టుకొని ఒక రాయికేసి బాదుతాడు. ప్రతిసారి ఒక శిశువును జన్మించడము, ఆ తల్లిదండ్రులు కంసుని ఎన్ని విధాల ప్రాధేయపడినా ఆయన ఎవరిని ప్రాణాలతో వదిలేయకపోవడం, ఇది ఇలా జరుగుతూనే వస్తుంది. ఎనిమిదో బిడ్డ బహుళపక్ష అష్టమి రోజు ఉరుములతో వర్షం పడుతున్నప్పుడు జన్మిస్తుంది.
అప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. కారాగార తలుపులు వాటంతట అవే తెరుచుకుంటాయి. కాపలా వాళ్ళు అందరూ నిద్రలోకి జారిపోతారు. వసుదేవుడికి సంకెళ్ళు తెగిపోతాయి. వసుదేవుడు ఇదంతా దైవలీలగా భావిస్తాడు. వెంటనే ఆయన బిడ్డను ఎత్తుకొని ఏదో మార్గనిర్దేశం జరిగేటట్లు యమునా నది వైపుకు నడుస్తాడు. ఆ ప్రదేశమంతా వరదతో మునిగి ఉన్న ఆశ్చర్యకరంగా ఆయన నడిచే దారి, నదిని దాటే మార్గం తెరుచుకొని ఉంటుంది. వసుదేవుడు నది దాటి నంద యశోదల ఇంటికి వెళ్తాడు. యశోద అప్పుడే ఒక ఆడపిల్లకు జన్మనిస్తుంది. అది ఎంతో కష్టమైన ప్రసవం కావడం వల్ల ఆమె స్పృహలో ఉండదు. వసుదేవుడు ఆ ఆడపిల్ల స్థానంలో కృష్ణుని ఉంచి ఆడపిల్లని తీసుకొని తిరిగి కారాగారానికి వచ్చేస్తాడు. అప్పుడు ఆ ఆడపిల్ల ఏడుస్తుంది. కాపల వాళ్ళు వెళ్ళి కంసుడికి వార్త చేరవేస్తారు. కంసుడు అనుమానంతో కాపల వాళ్ళను ప్రశ్నించగా వారు భయపడి తామంతా చూశామని ఆడపిల్లే పుట్టిందని చెప్తారు. ఇది కేవలం ఒక ఆడపిల్ల. ఈ ఒక ఆడపిల్ల నిన్ను చంపలేదు. అది ఒక మగపిల్లవాడు అయితే అతను నిన్ను చంపగలిగేవాడేమో, కానీ ఇది ఒక ఆడపిల్ల. ఈ పాపను వదిలిపెట్టు అని కంసుని దేవకి వసుదేవులు అర్జిస్తారు. కానీ కంసుడు కనికరించడు. ఆ బిడ్డ కాళ్ళకు పైకెత్తి నేలకేసి కొట్టబోతాడు. అప్పుడు ఆ బిడ్డ కంసుని చేతి నుంచి జారిపోయి ఎగిరి బయటికి వెళ్ళి నిన్ను చంపేవాడు మరెక్కడో ఉన్నాడు అని చెప్పి మాయమవుతుంది. ఆ విధంగా గోకులం చేరిన కృష్ణుడు రాజు కొడుకే అయినా ఒక సాధారణమైన గోపాల కాపరిలాగా పెరిగాడు. తులసిని సమర్పించాలి. శ్రీకృష్ణాష్టమి రోజు నైవేద్యాలు లేని పూజ అసంపూర్ణమని పండితులు చెప్తారు. అందుకే ఈ పండుగ పూట మీరు ఏ ప్రసాదం చేసినా అందులో తులసి దళాన్ని తప్పనిసరిగా సమర్పించాలి. ఎందుకంటే తులసి శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతికరమైనది. ఈ పండుగ వేళ తులసి దళాన్ని సమర్పించడం వల్ల కన్నయ్య అనుగ్రహం సులభంగా దొరుకుతుందని చాలామంది నమ్ముతారు. అలాగే రక్షాబంధన్ రోజున శ్రీకృష్ణుడికి రాఖీ ఎలా కడతారో ఈ పండుగ పూట శ్రీకృష్ణుడికి బలరామునికి రాఖీ కట్టాలి. అదేవిధంగా కన్నయ్యకి ఇష్టమైన మల్లె పువ్వులు, పారిజాతం లేదా దేవగాని పువ్వులను సమర్పించాలి. శ్రీకృష్ణుని పూజలోని వీటిని వాడవచ్చు. కృష్ణాష్టమి రోజున ధార్మిక స్థలానికి వెళ్ళి మీ సామర్థ్యం మేరకు పండ్లు, ధాన్యాలు, బట్టలను దానం చెయ్యాలి. కృష్ణుని ప్రత్యేకత వేరు. తల్లులకు బాలకృష్ణునిగా, చిన్నవారికి చిలిపి కృష్ణుడిగా, స్త్రీలకు గోపిక వల్లభుగా, పెద్దలకు గీతాకారునిగా ఇలా ప్రతి ఒక్కరి మదిలో ఏదో ఒక రూపాన కొలువై ఉంటాడు. అందుకే కృష్ణుని జన్మదినం అంటే మన ఇంట్లో మనిషి పుట్టినరోజు అన్నంత ఘనంగా నిర్వహించుకుంటాము. శ్రావణ బహుళ అష్టమి రోజును రోహిణి నక్షత్రంలో కృష్ణుడు జన్మించాడు. ఈ రోజు ఉదయాన్నే నిద్రలేచి అభ్యంగ స్నానం చేయాలి. గుమ్మానికి తోరణాలు, గడపకి పసుపు కుంకుమలు, పూజ గదిలో ముగ్గులు అద్ది పూజకు సిద్ధం కావాలి. ఆ బాలకృష్ణుని ఇంటికి ఆహ్వానిస్తూ ఇంటి బయట నుంచి లోపలి వరకు కృష్ణుని పాదాలను ముగ్గుతో వెయ్యాలి. ఇతర పూజలకు భిన్నంగా కృష్ణాష్టమి పూజను మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభించాలి అని ఆనవాయితీ. వీలైతే ఆ సమయానికి పూజ సాగేలా చూసుకోవాలి. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజా కార్యక్రమము మొదలుపెట్టాలి. ఈ మంత్రాన్ని 108 లేదా 51, 21 ఇలా వీలైనన్ని సార్లు చదువుకోవాలి. కృష్ణుడికి తులసి సమర్పించాలి. అందుకని పూజలో ఆచమనం చేసే నీటిలో తులసి ఆకులు వేసుకుంటే మంచిదని చెప్తారు. ఆయన ప్రతిమను కూడా తులసిమాలతో అలంకరించమని సూచిస్తారు. కృష్ణునికి పొన్న చెట్టుతోనే అనుబంధం ఉంది. వీలైతే ఆ పొన్న పూలతో ఆయనను పూజిస్తే మంచిది. ఆయనకి ఇష్టమైన తెలుపు లేదా పసుపు రంగు పూలతో పూజించిన శుభమే. కృష్ణ అష్టోత్తరమ వంటి స్తోత్రాలను చదువుతూ పరిమళభరితమైన పుష్పాలతో ఆయనను అర్చించాలి. చిన్ని కృష్ణుడికి ఈరోజు పారిజాత పుష్పాలతో పూజ చేయడం చాలా మంచిది. కృష్ణాష్టమి రోజు ఒక పూట భోజనం చేసి ఇస్కాన్ ఆలయాలను సందర్శించడం వల్ల కోటి జన్మల పుణ్యం ఫలం దక్కుతుందని పురాణాలు చెప్తున్నాయి. కృష్ణుని ఆచారాల ప్రకారం పూజించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ పూజ చేయడం వల్ల సంతానం లేని దంపతులకు సంతానం కలుగుతుంది. శ్రీకృష్ణుడు రాత్రిపూట జన్మించాడు. ఈ కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుని బాలరూపాన్ని రాత్రిపూట మాత్రమే పూజిస్తారు. కన్నయ్య ఇంట్లోకి ఆహ్వానిస్తూ చిన్న చిన్న పాదముద్రలు ఇంటి ముందు వేస్తారు. తమ పిల్లలకు బాలగోపాలులా అందంగా ముస్తాబు చేసుకుని మురిసిపోతారు. సంతానం లేమితో బాధపడుతున్న దంపతులు కృష్ణాష్టమి రోజు సంతాన గోపాల మంత్రంతో పూజ చేయడం వల్ల పిల్లలు కలుగుతారని నమ్ముతారు. అలాగే కృష్ణ అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామ పూజ చేయడం వల్ల వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కన్నయ్యకు పూజించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని స్కందపురాణం చెప్తుంది. పట్టిందల్లా బంగారం కావాలంటే కృష్ణాష్టమి రోజు కన్నయ్యకి ఈ పూలతో పూజించాలి. కృష్ణాష్టమి రోజు ఉపవాసం, జాగారం చేసే ఆచారం ఉంది కాబట్టి కృష్ణునికి కూడా సాత్వికమైన ఆహారాన్ని నివేదిస్తారు. వడపప్పు, పానకం, పండ్లు వంటి నివేదనలు సాధారణం. వీటితో పాటు ఆయనకి ఇష్టమైన పాలు, వెన్న, మీగడను కూడా ప్రసాదంగా సమర్పించవచ్చు. మరికొందరు బాలింతలకు పెట్టే మినపపిండి, పంచదార కలిపి పెడతారు. కృష్ణుడు అప్పుడే జన్మించాడు కాబట్టి ఆయన తల్లిని బాలింతరాలుగా భావిస్తారు. ఆ ఆచారం మొదలై ఉండొచ్చు. చలికాలానికి శరీరాన్ని సిద్ధంగా చేయడం కూడా ఈ ప్రసాదం వెనుక పరమార్థం కనిపిస్తుంది. ఇకపోతే శ్రీకృష్ణుని శ్రావణ మాసంలో లభించే పళ్ళు, సొంటి, బెల్లము కలిపిన పెరుగు, వెన్న, జున్ను, మీగడ రుచికరమైన వంటల్లో ఏదైనా ప్రిపేర్ చేసి నల్లయ్యకు నైవేద్యంగా పెడితే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు లభిస్తాయంటారు. కృష్ణాష్టమి నాడు నల్లయ్యకు ఒక్కొక్క రకం పూలతో పూజిస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుందంటారు. కృష్ణాష్టమి రోజు పూలతో పాటు ఆయనను స్మరణ కూడా ముఖ్యమే. ఆ గోపాల వైభవాన్ని తెలియజేసే భాగవతం, భగవద్గీతలను ఈ రోజు ఎంతో కొంత పఠించాలని కృష్ణుని తలుస్తూ, కొలుస్తూ, భజిస్తూ కృష్ణాష్టమి రాత్రిని గడపాలి. కృష్ణుని అర్ధరాత్రి జన్మించాడు కాబట్టి కొందరు అర్ధరాత్రి వేళే కృష్ణ పూజ చేస్తారు. కృష్ణుని పూజించాలనుకునే ప్రదేశంలో బియ్యం పోసి దాని మీద ఒక కుండని పెడతారు. ఆ కుండ మీద కృష్ణుని ప్రతిమను ఉంచి పూజ నిర్వహిస్తారు. అర్ధరాత్రి వేళ శంఖంతో నీటిని తీసుకుని చంద్రునికి, కృష్ణునికి ఆర్ఘ్యం ఇస్తారు. మర్నాడు ఉదయాన్నే దగ్గరలోని వైష్ణవాలయాన్ని దర్శించి ఉపవాసాన్ని విరమణ చేస్తారు. శ్రీకృష్ణ అష్టమి రోజున కన్నయ్యకు వెండి వేణువును సమర్పించాలి. వేణుమాధవుడికి వేణువు లేకుండా పూజ పూర్తి కాదని పండితులు చెప్తున్నారు. అందుకే ఈ స్వామిని మురళీధరుడని కూడా అంటారు. పూజ పూర్తయిన తర్వాత దాన్ని మీ దగ్గర లేదా డబ్బులు దాచుకున్న చోట భద్రపరచుకోవాలి. ఇలా చేయడం వల్ల మీకు వేణుమాధవుని ఆశీర్వాదం లభిస్తుంది. జన్మాష్టమి రోజు కన్నయ్యకు ఎంతో ఇష్టమైన వెన్న, రాతి పంచదారను నైవేద్యంగా సమర్పించాలి. ఈ నైవేద్యాన్ని ఏడాదిలోపు పిల్లలకు తినిపించాలి. అలాగే అందంగా అలంకరించబడిన ఉయ్యాల తెచ్చి శ్రీకృష్ణుని విగ్రహంతో తూకం వెయ్యాలి.
శ్రీకృష్ణ జన్మాష్టమి 2024 సంవత్సరంలో ఆగస్టు 26వ తేదీ సోమవారం వచ్చింది. శుభముహూర్తం అంటే అష్టమి తిథి ప్రారంభము ఆగస్టు 2026 2024 ఉదయం 3 గంటల 39 గంటలకు నుంచి ఆగస్టు 27 2024 మధ్యాహ్నం 2 గంటల 19 గంటల వరకు ఉంటుంది. రోహిణి నక్షత్రం ప్రారంభము ఆగస్టు 26 2024 మధ్యాహ్నం 3 గంటల 55 నిమిషాల నుండి ఆగస్టు 27 2024 మధ్యాహ్నం 3 గంటల 38 గంటల వరకు ముగుస్తుంది. చంద్రోదయ సమయము 11 గంటల 41 నిమిషములకు. పూజా సమయం ఆగస్టు 27 అర్ధరాత్రి 12 గంటల 6 అంటే ఉదయం నుండి 12 గంటల 51 నిమిషాలకు, వ్యవధి 45 నిమిషాలు ఉంటుంది. కృష్ణాష్టమి రోజు కన్నయ్యను ఈ పూలతో పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయని పురాణాలు చెప్తున్నారు. జన్మాష్టమి రోజు కృష్ణునికి నీలరంగు పుష్పాలతో పూజిస్తే కృష్ణుడి సంపూర్ణమైన అనుగ్రహం లభించి శుభ ఫలితాలు కలుగుతాయి అంటున్నారు. తులసి దళాలు అంటే నల్లయ్యకు మహాప్రీతి కాబట్టి జన్మాష్టమి నాడు స్వామివారిని తులసి దళాలతో ఆరాధించిన ఆయన సంపూర్ణమైన అనుగ్రహం లభిస్తుంది. సుందరం సుందరం శ్రీకృష్ణ జననం సుందరం. అందులో భాగంగానే గోకులాష్టమి రోజు కన్నయ్యను జాజి పూలతో పూజించినట్లయితే ఉద్యోగంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయని చెప్తున్నారు. సంపంగి పూలతో పూజిస్తే శత్రుబాధలన్నీ తొలగిపోతాయి, అంటే శత్రువులను మిత్రులుగా మార్చుకోవచ్చు అంటున్నారు. పారిజాత పూలతో ఆదరిస్తే జాతకంలో ఉన్న 12 రకాల కాలసర్ప దోషాలు తొలగిపోవచ్చునట. పద్మ పుష్పాలతో కన్నయ్యను పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధించి శ్రీమంతులు అవుతారని చెప్తున్నారు. మల్లెపూలతో ఆరాధిస్తే శారీరక మానసిక అనారోగ్య సమస్యలు తొలగిపోవచ్చు. గన్నేరు పూలతో పూజిస్తే కవిత్వము పెరుగుతుందని చెప్తున్నారు. తుమ్మి పూలతో జన్మాష్టమి రోజు కృష్ణుని ఆరాధిస్తే ఆయన పట్ల భక్తి మరింత పెరుగుతుంది. నందివర్ధన పూలతో పూజిస్తే సుఖం, శాంతి, ప్రశాంతత లభిస్తుంది. తెల్ల జిల్లెడు పూలతో పూజిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి ఏర్పడుతుంది. పొద్దుతిరుగుడు పూలతో పూజిస్తే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఇలా గోకులాష్టమి రోజు శ్రీకృష్ణుని ఒక్కొక్క పూలతో పూజిస్తే ఒక్కొక్క రకమైన విశేషమైన ప్రయోజనం లభిస్తుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. శ్రీకృష్ణాష్టమి రోజున ఈ దీపాన్ని వెలిగిస్తే మీ జన్మజన్మల దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కృష్ణాష్టమి పండగ రోజున చాలా చాలా ప్రాంతాలలో ఉట్లు ఏర్పాటు చేసి వాటిని కొడుతుంటారు. అసలు కృష్ణాష్టమికి ఉట్లకు ఎందుకు కొడతారో చాలామందికి తెలియదు. ఇది ఒక ధర్మ సందేశంగా ఉంటుంది. సాధారణంగా శ్రీకృష్ణుడు చిన్నతనంలో ఉండగా పలువురు ఇళ్లలోకి ప్రవేశించి పాలు పెరుగును దొంగతనం చేసేవాడు. అయితే ఆ రోజుల్లో బుల్లి కృష్ణుడి ఆగడాల నుంచి తప్పించుకోవడానికి చాలామంది తమ పాలు పెరుగు ఉట్టుల్లో పెట్టి అందకుండా పైన కట్టేవాళ్ళు. అయితే కృష్ణుడు చాలా చిలిపిగా ఉన్న స్నేహితులను ఒంగబెట్టి వాళ్ళపై ఎక్కి ఉట్టిలోని పాలు పెరుగును దొంగతనం చేసి తినేవాడు. ఆనాటి కృష్ణుని గురించి పలువురికి చాటి చెప్పేందుకే ముఖ్యంగా ఇలా ఇప్పటి బాలలకు కృష్ణుడి అల్లరి గురించి తెలియజేసేందుకు కృష్ణుని జన్మదినమైన రోజు ఉట్లు ఏర్పాటు చేసి వాటిని పగులగొట్టి సంతోషిస్తారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా కృష్ణాష్టమి ఈ విధంగానే జరుపుకుంటున్నారు. ఉట్టి కొట్టే వేడుకను ఉత్తరాదిన దహి హండీ అని పిలుస్తారు. ఇంటింటికి తిరుగుతూ మట్టి కుండలో పాలు, పెరుగు, చిల్లర డబ్బులు సేకరించి వాటిని ఉట్టిలో పెట్టి దానిని పొడవైన తాడును కడతారు. దానిని పైకి కిందికి లాగుతూ ఉంటే యువకులు పగులగొట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఉట్టి కొట్టే వారిపై వసంత నీళ్లు పోస్తూ ప్రోత్సహిస్తారు. ఇక ఉట్టి కొట్టే ప్రాంతమంతా సందడిగా మారిపోతుంది.